Narendra Damodar Das Modi అనే నేను. మొత్తానికి నరేంద్ర దామోదర దాస్ Modi గారు ముచ్చటగా మూడోసారి భారత ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు అండి మే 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 అని చెప్పి పాపం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అలసిపోయి ఉంటారండి. అంతేకాదు, ఆమె పాపం మే అని చెప్పి లేచి నించోవడం, ప్రమాణ స్వీకారం చేయించడం, కూర్చోవడం, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళి సంతకం పెట్టడం, మళ్ళీ వచ్చి ద్రౌపది ముర్ము గారికి నమస్కరించడానికి రాగానే మళ్ళీ ఆవిడ లేచి నించోవడం. నాకైతే అండి అనిపించింది పాపం మోకాళ్ల నొప్పులు కానీ ఈ నడు నొప్పులు మెడ నొప్పులు ఉన్నవాళ్ళ గనక అయితే రాష్ట్రపతిగా ఉన్నవాళ్ళు చాలా చాలా ఇబ్బంది అవుతుంది. అన్నిసార్లు పాపం ఆవిడ లేచి మే అని చెప్పి అనడము, ప్రమాణ స్వీకారం చేయించడము ఇదంతా కూడా చూసాం. ఇక నరేంద్ర Modi గారు ముచ్చటగా మూడోసారి ప్రమాణాన్ని చేశారు. ఈ ప్రమాణ స్వీకారంతో నరేంద్ర Modi గారు మాజీ భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా హ్యాట్రిక్ ప్రమాణ స్వీకారం, అంటే మూడోసారి ప్రధానిగా పదవి చేపట్టిన రెండో వ్యక్తిగా Modi గారు సరికొత్త రికార్డు సృష్టించారు. ఇప్పటి వరకు ఆ రికార్డు ఎవరు సృష్టించలేకపోయారు. మహామహులు ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ, అసలు ఎవ్వరండి, మన్మోహన్ సింగ్ గాని అసలు ఎవ్వరు కూడా ఆ రికార్డు సృష్టించలేకపోయారు. అటువంటి సరికొత్త రికార్డు నరేంద్ర Modi గారు నెలకొల్పారు. నిజానికి జవహర్లాల్ నెహ్రూ సృష్టించిన రికార్డు కంటే నరేంద్ర Modi గారు సృష్టించిన రికార్డు చాలా గొప్పది. ఎందుకో తెలుసా? అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ గారి ఎదురుగా నిలబడగలిగే నాయకత్వం కానీ ఇతర పార్టీలు కానీ పెద్ద పెద్ద పార్టీలు లేనే లేనటువంటి పరిస్థితి. దాదాపు మొత్తం భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ పార్టీయే ఏలుతోంది. అంటే ముఖ్యమంత్రులు కూడా రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ వాళ్లే. అసలే భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీగా కాంగ్రెస్ పార్టీని జనాల మెదళ్లల్లో ముద్ర వేయించడానికి ఆ విధంగా అకాడమీ పుస్తకాలు తయారు చేయించారు. ఆ విధంగా జర్నలిస్టులు పత్రికలలో వ్యాసాలు రాసేవారు. గాంధీ గారితో తిరిగాడు ఈ నెహ్రూ. ఈ టైపులో మొత్తానికి అలా తీసుకొని వచ్చేవాళ్ళు. జవహర్లాల్ నెహ్రూ గారు కూడా చాలా తెలివిగా ఓ పక్క రష్యాతో స్నేహం చేశారు కాబట్టి భారతదేశంలో కమ్యూనిస్టులకు విద్యా వ్యవస్థను, సాంస్కృతిక వ్యవస్థను, ఇట్లాంటి వ్యవస్థలను అప్పగించే ప్రయత్నం చేయడం, అందులోనూ మళ్ళీ విద్యా వ్యవస్థలో మైనారిటీలను దువ్వే ప్రయత్నాలలో భాగంగా ఎడ్యుకేషన్ మినిస్టర్స్గా వరుసగా ముస్లిమ్స్ను ఎడ్యుకేషన్ మినిస్టర్స్గా పెట్టుకుంటూ రావడం, మరోపక్క కమ్యూనిస్టులకు సాంస్కృతిక శాఖలను ఈ అకాడమిక్ పుస్తకాలు తయారు చేయడంలో అటువంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం, ఇదంతా చేస్తూ వచ్చారు. సో వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు నిరంతరము అని అంటే మొఘలుల చరిత్రను ప్రొజెక్ట్ చేయడము, గాంధీ నెహ్రూల చరిత్రను ప్రొజెక్ట్ చేయడము, నెహ్రూ గారు అక్కడ జైలుకి వెళ్ళారు, ఇక్కడ జైలుకి వెళ్ళారు, ఇవే రాసుకుంటూ రావడం చేశారు. భగత్ సింగ్కి సంబంధించి అస్సలు చాలా ఏళ్ల పాటు అకాడమిక్ పుస్తకాలలో కనిపించని పరిస్థితి. ఆ తర్వాత తర్వాత క్రమక్రమంగా అక్కడో ఇక్కడో కాస్త ఒక పావు పేజీ కనిపిస్తుంది. భగత్ సింగ్ అనే వ్యక్తి ఇలా ఉండేవాడు, పోరాటం చేసేవాడు, అయిపోయింది అంత కీలకతం. అదే మళ్ళీ కాంగ్రెస్ చరిత్ర, కాంగ్రెస్ పోరాటాలు 1921, 1930 ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా, ఇవన్నీ వరుసగా చాలా కవర్ చేసుకుంటూ వచ్చేవాళ్ళు. ఇదంతా మనం ఎందుకు మాట్లాడుతున్నామంటే ప్రజల మెదళ్లలో నెహ్రూ మాత్రమే నాయకుడు, కాంగ్రెస్ పార్టీ మాత్రమే పార్టీ, ఈ పార్టీ మాత్రమే దేశాన్ని రక్షించగలదు, నెహ్రూ మాత్రమే దేశాన్ని రక్షించగలడు అన్న ఫీలింగ్ అణువణువునా సృష్టించి పెట్టారు, గ్రామ గ్రామాన సృష్టించి పెట్టారు. ఆ తర్వాత ఆయన కూతురు నెహ్రూ గారు, నెహ్రూ గారి కూతురు, నెహ్రూ గారి కూతురు, అట్లా ఇందిరాగాంధీని మోసారు. ఇందిరాగాంధీ కొడుకు, ఇందిరాగాంధీ కొడుకుని రాజీవ్ గాంధీని మోసారు. ఇట్లా చేసుకుంటూ వచ్చారు. కానీ నరేంద్ర Modi అండి ఒక వెనుకబడిన కులానికి చెందినటువంటి వ్యక్తి, ఒక ఓబీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి నరేంద్ర Modi గారు. భారతీయ సనాతన ధర్మాన్ని నిక్కచ్చిగా, నిర్ద్వంద్వంగా, నిర్భయంగా పాటించే వ్యక్తి నరేంద్ర Modi గారు. చిన్నప్పుడు చాయ్ అమ్మారు. తన సోదరునితో కలిసి రైల్వే స్టేషన్లో చాయ్ అమ్మారు నరేంద్ర Modi గారు. నరేంద్ర Modi గారి తల్లి ఆ ఇంట్లో ఈ ఇంట్లో పనిచేసి పిల్లలను పెంచింది. నరేంద్ర Modi గారి తండ్రి కానీ వాళ్ళ తాతలు కానీ వాళ్ళందరూ ఏం చేశారబ్బా అని చెప్పి తీసుకొని చూస్తే గానుగ తిప్పి నూనె తయారు చేసి ఆ నూనెను వ్యాపారస్తులకు అమ్మేవాళ్ళు. అంటే అదొక కులం అన్నమాట. Modi అన్నటువంటిది కేవలం ఇంటి పేరే కాదు, Modi అన్నటువంటిది ఒక కులాన్ని కూడా, అంటే ఒక వృత్తిని కూడా సూచించే పదం అన్నమాట. ఏం చేసేవాళ్ళు మోదీలు అంటే ఇదన్నమాట, గానుగ తిప్పి నూనె తీసి ఇచ్చేటటువంటి ఒక కులం. ఓబీసీలలో రకరకాల కులాలు, రకరకాల వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు చూసారా. సబ్బండ వర్ణాలు. ఇప్పుడు గౌడ్స్ ఉంటారండి, గీత కార్మికులు, కళ్ళు గీత చేసి బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. రజకులు, దుస్తులు ఉతికి బతికిన వాళ్ళు ఉన్నారు. అలాగే క్షురకులు, బార్బర్స్ అంటాం మనం, హెయిర్ కటింగ్ ఇదంతా కూడా. ఇట్లా రకరకాల వృత్తులు చేసుకొని జీవించే వాళ్ళు ఉంటారండి ఓబీసీలు, వెనుకబడిన కులాలు. అలాంటి వెనుకబడిన కులానికి చెందినటువంటి వ్యక్తి నరేంద్ర Modi గారు. ఆయన తాత ముత్తాతలు, తండ్రులు, తల్లి ఎవరు కూడా రాజకీయాలలో పెద్ద పేరున్న వాళ్ళు కాదు. అటువంటి నరేంద్ర Modi గారు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టిన ఏకైక ప్రధాని భారతదేశానికి నరేంద్ర Modi గారే. అంతకుముందున్న ప్రధానమంత్రులందరూ కూడా భారతదేశానికి స్వాతంత్రం రావడం కంటే ముందు పుట్టారు. స్వతంత్ర భారతంలో పుట్టినటువంటి ఏకైక ప్రధాని మన భారతదేశానికి ఇప్పటివరకు నరేంద్ర Modi గారే. అటువంటి నరేంద్ర Modi గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం అంటే ఇక ఆయన సాధించినటువంటి అద్భుతమైన విజయం మాత్రమే కాదు, ఇది భారతీయులందరి విజయం అని కూడా చెప్పొచ్చు. అంటే వెనుకబడిన కులాలకు చెందినటువంటి వాళ్ళు కూడా ఏదైనా సాధించగలరు, వాళ్ళ తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎవరు కూడా రాజకీయాలలో లేకపోయినా సాధించగలరు, భారతదేశంలో అత్యున్నత పదవిని అలంకరించగలరు అని మూడోసారి కూడా అత్యున్నత పదవిని అలంకరించగలరు, హ్యాట్రిక్ కొట్టగలరు అని చెప్పినటువంటి స్వతంత్ర భారత చరిత్ర ఇది. Modi సరికొత్త రికార్డు క్రియేట్ చేశారు. ఒకప్పుడు నెహ్రూ గారి ఎదుట పార్టీలే పెద్దగా లేనటువంటి పరిస్థితి. ఏదో అక్కడ ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు అవి ఉండే, అవి కూడా కాంగ్రెస్తో అంటగాగుతున్నట్టుగానే ఉండేవి. వాళ్ళకి కావాల్సిన పదవులన్నీ కూడా నెహ్రూ గారు ఎక్కడెక్కడ ఏమేమి అని ఇస్తుండేవాళ్ళు. దాదాపు నెహ్రూ గారు మరణించే సమయం వచ్చిన టైంకి తమిళనాడులో ప్రభుత్వం మారిన పరిస్థితి, లోకల్ పార్టీల చేతుల్లోకి వెళ్ళింది. అంతకుముందు మీరు చూస్తే తమిళనాడులో కూడా కాంగ్రెస్సే ఉంది మొత్తం అండి. భారతదేశం నిండా మీరు ఎక్కడికి వెళ్ళినా కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. నెహ్రూ గారు దాదాపు మరణించిన తర్వాత కేరళలో కమ్యూనిస్టులు రావడం కానీ అక్కడక్కడ లోకల్ పార్టీలు రావడం అనేది మొదలయ్యింది. మన ఆంధ్రప్రదేశ్లో నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ పెట్టి 1983లో ఆయన ప్రమాణ స్వీకారం చేసేంత వరకు కూడా కాంగ్రెస్సే ఉంది. ఊరూరా కాంగ్రెస్ తప్ప మరో పార్టీయే లేదు అన్నట్టుగా కటింగ్ ఇస్తూ వస్తుండేవాళ్ళు. ఆ టైంలో నెహ్రూ గారు వరుసగా మూడోసారి గెలవడం పెద్ద గొప్ప విషయం కాదండి. ఇప్పుడు నరేంద్ర Modi గారు గెలవడం గొప్ప విషయం. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అందుబాటులో ఉంది, ఛానల్స్, అవేర్నెస్, విదేశాల నుంచి ఎన్నో శక్తులు భారతదేశంలో ప్రభుత్వాన్ని మార్చాలని చూసే శక్తులు. ఇటువంటి పరిస్థితుల్లో అంటే కొంచెం అటు ఇటు అయినా కానీ ప్రజలు వన్ సైడ్ తీర్పు ఇచ్చేస్తున్నటువంటి కాలం ఇది. ఇలాంటి టైంలో నరేంద్ర Modi గారు మూడోసారి గెలవడం అంటే, బీజేపీ 240 సీట్లు తెచ్చుకోవడం అంటే ఈ హవాలో చాలా గొప్ప విషయమే. 400 పార్ అనుకున్నారు ఎన్డీఏ, కానీ కాలేదు. 300 కూడా దాటలేదు. ఎందుకు ఏంటి అన్నది వేరే వేరే విశ్లేషణలు అన్నీ కూడా మనం చేసుకున్నాం, చేసుకుంటాం. ఉత్తరప్రదేశ్ షాక్ ఇవ్వడము, రాజస్థాన్ షాక్ ఇవ్వడము, కానీ Odisha clean sweep Bharatiya Janata Party, కేరళలో ఖాతా ఓపెన్ చేయడం, తెలంగాణలో ఎప్పుడూ లేనట్టు 8 ఎంపీ సీట్లు, ఇట్లా వరుసగా పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. వీటన్నింటి మధ్యలో నరేంద్ర Modi గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేయడం అనేది చాలా చాలా గొప్ప విషయం. సో నరేంద్ర Modi గారి చేత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్, శ్రీలంక, మాల్దీవ్స్, మారిషస్ ప్రధానులు ప్రత్యేక అతిథులుగా హాజరయ్యారు. అలాగే మన తెలుగు రాష్ట్రాల నుంచి చూస్తే, అంటే 2 తెలుగు రాష్ట్రాలు కలిపితే 5 మందికి మంత్రి పదవులు వచ్చాయి తెలుగు వాళ్లకు. ఆంధ్రప్రదేశ్లో ముగ్గురికి, తెలంగాణలో ఇద్దరికి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ నేత ఎంపీగా నరసాపురం నుంచి గెలుపొందిన బీజేపీ నేత శ్రీనివాస వర్మ గారు, అలాగే తెలుగుదేశం పార్టీకి చెందిన కింజరపు రామ్మోహన్ నాయుడు గారు, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు, ఈ ముగ్గురికి మంత్రివర్గంలో చోటు దక్కింది. తెలంగాణ వైపుకొస్తే కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. బండి సంజయ్ గారు మొట్టమొదటిసారి అండి కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం. అలాగే రామ్మోహన్ నాయుడు గారు కూడా మొట్టమొదటిసారి ప్రమాణ స్వీకారం చేయడం, ఇదంతా కూడా మనం చూడొచ్చు. మొత్తానికి అండి నరేంద్ర Modi గారు ఏ ఏ రాష్ట్రాల నుంచి ఎంతమంది, ఎన్ని ఎంపీ సీట్లు వచ్చాయి, తదనుగుణంగా మంత్రి పదవులు ఇచ్చే ప్రయత్నం అయితే ఈ రౌండ్ చేశారు. తర్వాత కూడా మళ్ళీ 1 to 2 years తర్వాత మళ్ళీ మంత్రివర్గ విస్తరణ, అటు ఇటు మారడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి, సర్వసాధారణమైన విషయం. ఇక నరేంద్ర Modi గారి 3.0 ఈ ప్రస్థానం సక్సెస్ఫుల్గా సాగాలని మనందరం కోరుకుందాం. మీరు కూడా మీ మీ విషెస్, అభినందనలు అందరూ కూడా నరేంద్ర Modi గారికి తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు, ఆయన సతీమణితో కలిసి ఆ కార్యక్రమానికి హాజరవడం మనం టీవీలలో చూసాం. చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమానికి హాజరవడం మనం చూసాం. అలాగే తెలుగు రాష్ట్రాల నుంచి వివిధ ప్రముఖులు హాజరవడం చూసాం. అలాగే అంబానీ గారు, షారుఖ్ ఖాను, ఇంకా చాలామంది అక్కడికి వెళ్ళారు. అదంతా కూడా మనం చూసాం. మన తెలుగు రాష్ట్రాల నుంచి శ్రీ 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 త్రిదండి నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు టీవీలో కనిపించారు. నరేంద్ర Modi గారి ఆ 3.0 ప్రమాణ స్వీకారానికి చిన్నజీయర్ స్వామి వారికి కూడా ఆహ్వానం అందింది. చిన్నజీయర్ స్వామి వారు వెళ్ళారు. నరేంద్ర Modi గారికి తన ఆశీస్సులు అందించారు. మొత్తానికి నరేంద్ర Modi గారు మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవడం, భారతదేశానికి మంచి రోజులు అలాగే కొనసాగుతాయి. డెఫినెట్గా అండి, భారతదేశము మరో మెట్టు పైకి ఎదిగి తీరుతుంది రాబోయే 5 ఏళ్లలో. ఎన్డీఏతో నరేంద్ర Modi గారు ఎలా పరిపాలిస్తారు ఏమిటి అన్నది ఆసక్తికరంగా ఉంది. ఇంతకుముందు రెండుసార్లు నరేంద్ర Modi గారు బీజేపీ వైపు వన్ సైడ్ విక్టరీ ఉంది కాబట్టి ఆయనకు ఆ టెన్షన్ లేదు. కానీ ఇప్పుడు వేరే వేరే టెన్షన్స్ అవన్నీ కూడా ఉంటాయి. వాజ్పేయి గారు హ్యాండిల్ చేశారు ఆ టెన్షన్స్, మన్మోహన్ సింగ్ గారు హ్యాండిల్ చేశారు ఆ టెన్షన్స్, పివి నరసింహారావు గారు హ్యాండిల్ చేశారు ఆ టెన్షన్స్. అటువంటి టెన్షన్స్ అన్నింటినీ హ్యాండిల్ చేస్తూ సంకీర్ణ ప్రభుత్వంలోని టెన్షన్స్ Modi గారు ఏ విధంగా పరిపాలిస్తారు, ఏ విధంగా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు అన్నది వేచి చూద్దాం. డెఫినెట్గా రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మంచి జరగబోతోంది. తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ విస్తరించిందంటే డెఫినెట్గా అండి, డ్యామ్ షూర్గా అండి, భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కనుక ఏర్పడిందంటే తెలంగాణలో, తెలంగాణ భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి కనుక అయ్యారంటే భవిష్యత్తులో అది కూడా అండి డెఫినెట్గా తెలంగాణ రాష్ట్రానికి మరింత అద్భుతంగా మంచి చేస్తుంది. సో మొత్తానికి మరొకసారి నరేంద్ర Modi గారికి మనం అభినందనలు తెలియజేద్దాం ఈ సందర్భంగా. మా ఇంట్లో కూడా అండి, ఇంకా మాకు డే టైమే కదా ఇప్పుడు, ఆదివారం డే టైం నేను మాట్లాడుతున్న సమయానికి, మా ఇంట్లో ఏదైనా సరే ఒక స్వీట్ చేయాలి అని చెప్పి మా అమ్మగారు ప్లాన్ చేశారు. సో ఏదో ఒక స్వీట్ చేసి ఆ శ్రీరామునికి నైవేద్యం పెట్టి నరేంద్ర Modi గారు మూడవసారి ముచ్చటగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మేము కూడా సంతోషిస్తూ దేవుని ప్రసాదంగా దాన్ని స్వీకరిస్తాం. అది విషయం. ధన్యవాదాలు.